ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి పండగ శివ పూజలో అస్సలు చేయకూడని తప్పులు ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం నాడు శివరాత్రి పండగ వచ్చింది శివరాత్రి రోజునే శివుడు లింగాకృతి పొందిన రోజు శివరాత్రి రోజునే శివ పార్వతుల వివాహం జరిగింది ఈ పవిత్రమైన శివరాత్రి పండగ నాడు శివ భూమి పైన తిరుగుతూ ఉంటారట కాబట్టి శివరాత్రి పండగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులను చేయకూడదు శివరాత్రి రోజున తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి కాబట్టి శివరాత్రి పండగ రోజున పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి శివరాత్రి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి తెల్లవారుజామునే నిద్ర లేచి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు అలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది అలాగే శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు ఉదయం పదకొండు గంటల్లోపు శివుడిని దర్శించుకోవాలి మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ శివాలయానికి వెళ్ళకూడదు ఈ మహాశివరాత్రి పర్వదినాన శివ పార్వతులు కైలాసముని భూమిపైకి వస్తారట కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారికి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు శివుడు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు శివాలయంలో కేవలం చండి ప్రదక్షణ మాత్రమే చేయాలి శివలింగానికి అభిషేకం చేసేవారు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి గేదె పాలతో శివలింగానికి అభిషేకం చేయకూడదు శివలింగం పైన ఆవు పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది అలాగే పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం చేయకూడదు శివునికి అభిషేకం చేసేటప్పుడు నేనుగా పాల ప్యాకెట్ తో శివలింగాన్ని అభిషేకించకూడదు పాలను ఒక గ్లాసులో పోసుకుని శివునికి అభిషేకం చేయాలి అంతేకాని పాల ప్యాకెట్ తో శివలింగాన్ని అభిషేకించకూడదు శివాలయంలో గర్భగుడిలోకి ప్రవేశించేటప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివుడిని దర్శించుకోవాలి అప్పుడు మాత్రమే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది శివుడికి అభిషేకం చేసేటప్పుడు మహిళలు శివలింగాన్ని అస్తలు తాగకూడదు అలాగే శివలింగానికి అభిషేకం చేసే సమయంలో మన శరీర చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివ లింగంపై పడకుండా జాగ్రత్త పడాలి శివరాత్రి రోజున పేదలకు దానం చేస్తే శివుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున పేదవారికి తోటకూలను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది శివరాత్రి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు శివ పూజల తులసి దళాలను ఉపయోగించకూడదు మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు పాలు తాగవచ్చు అలాగే పండ్లను తీసుకోవచ్చు శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండాలి శివరాత్రి రోజున విభూతిని ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి శివరాత్రి రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడట ఈ మహాశివరాత్రి పర్వదినాన తెలుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది శివరాత్రి రోజున జుక్కు కత్ కత్తిరించుకోవడం గోళ్లు కత్తిరించడం సేవింగ్ వంటి పనులను చేయకూడదు అలాగే ఈ పవిత్రమైన శివరాత్రి నాడు భార్యాభర్తలు దూరంగా ఉండాలి శివరాత్రి రోజున జిల్లేడుపులతో శివుడిని పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరగిస్తాడట అలాగే బిల్వ పత్రాలను శివుడికి సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో గుండె ముందు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి శివరాత్రి రోజున ఇంటి ముందు రెండు దీపాలు వెలిగిస్తే మీ ఇంటిలోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది తులసి మొక్కల ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి శివరాత్రి రోజున తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఈ మహాశివరాత్రి పర్వదినాన మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోకూడదు అప్పుల సమస్యలతో బాధపడేవారు శివలింగం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి అలాగే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే రసంతో శివలింగానికి అభిషేకం చేయండి శివుని ఆశీర్వాదంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అలాగే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో మీ ఇళ్లంతా సామ్రాని కొగను వేయండి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు మహాశివరాత్రి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది చెమ్మిడి నీళ్లను శివలింగం పైన పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు శివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది శివరాత్రి రోజున ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థము తినకూడదు శివరాత్రి రోజున కందిపప్పును ఉపయోగించకూడదు అలాగే గోధుమలను అస్సలు వాడకూడదు శివరాత్రి రోజున మాంసాహారాన్ని ముట్టుకోకూడదు అలాగే శివ పూజలు చేసే సమయంలో స్టీల్ పాత్రలను ఉపయోగించకూడదు శివరాత్రి పర్వదినాన ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ చేయాలి జాగరణ చేయడం వల్ల పరమేశ్వరుడు సంతోషించి భక్తుల కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయట శివరాత్రి జాగరణ చేసేవారు శివుని భక్తి పాటలు వింటూ ఉండాలి ఈ విధంగా మహాశివరాత్రి నాడు భక్త భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివ పార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మంచి